అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే టమోటా పచ్చడి అయితే చేస్తున్నాము. టమోటా పచ్చడి ఎట్లా చేస్తామో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మేము 10 టమోటాలు తీసుకొని బాగా కడుక్కున్నాము. తర్వాత 100 గ్రాములు చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాను. తర్వాత టమోటాల్ని చిన్న చిన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. దాంట్లోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని బాగా వేగించుకోవాలి. సో చూడండి, బాగా అయితే వేగించుకోవాలి. సో అవి అయితే వేగిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే పాన్లో 2 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మనము కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసుకోవాలి. టమోటా ముక్కలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. సో చూడండి, మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. తర్వాత మగ్గించుకున్న తర్వాత మూత తీసుకొని మనము నానబెట్టుకున్న చింతపండుని వేసుకోవాలి.
లెక్క చెప్పాలా?
5 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ అయితే చేసుకోవాలి, కలుపుకోవాలి బాగా. బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి.
తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అది మగ్గే లోపల మనము వేగించుకున్నవి మిక్సీలో అయితే వేసుకోవాలి. కొంచెం కల్లుప్పు కూడా వేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత మనము టమోటాది ఉంది కదా, దాన్ని ఇంకోసారి మూత తీసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనము వేగించుకున్నవి మిక్సీ అయితే పట్టుకోవాలి. తర్వాత మనము టమోటాలని మగ్గించుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఇంకొకసారి మిక్సీ అయితే పట్టుకోవాలి. తర్వాత ఒక పాన్ పెట్టుకొని 3-4 స్పూన్ నూనె వేసుకోవాలి. తర్వాత దాంట్లో ఎండుమిరపకాయలు కొన్ని వేసుకోవాలి. తర్వాత మనం కొంచెం దంచి పెట్టుకున్న తెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. పచ్చెనపప్పు మినప్పప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. దాంట్లోకి కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా అయితే వేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమోటా పచ్చడిని అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటే అంతే, మన టమోటా పచ్చడి రెడీ. చూడండి, టమోటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మా అమ్మ టేస్ట్ చేసి అయితే చెప్పద్ది. చాలా బాగుందని అయితే చెప్పింది.